నమస్తే అన్న, బాగున్నారా?
నమస్తే మేడం. బాగున్నాం మేడం.
ఎలగిరి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి మహేందర్ రెడ్డి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందంట. సో మరి ఎందుకు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు?
అవును మేడం.
సో తన తను ఎలాంటి పర్సన్ ఒకసారి మీ విషయాలు మీ మాటల్లో చెప్తే మేము వింటాం.
మహేందర్ రెడ్డి అన్న వ్యక్తి ఇంతకుముందు కూడా యువజన సంఘాల్లో చాలా సంఘాల్లో పనిచేశారు మేడం. అదే కాకుండా పూర్తిగా ఆయన ఊర్లో ఉండి అందరికీ అందుబాటులో ఉండి ఎవరికైనా ఏమైనా ఆపదలు, ఎలాంటి ఇబ్బందులు జరిగినా, ఎవరికైనా మేము హైవే కొంటున్నాం కనుక ఏమైనా, మేము యాదవ్స్ మేడం, మా గొర్రెలకు అటువంటి ఏమైనా యాక్సిడెంట్లు అటువంటి అయినప్పుడు కూడా ఆయన అందుబాటులో ఉండి మాకు ఎంత పిలిచే మేరలో పిలుపు మేరలో దూరంలో ఉండి మా అందరికీ కూడా అందుబాటులో ఉండి పనిచేయడం వల్ల ఈరోజు మహేందర్ రెడ్డి గారిని మా ఊరు ప్రజలందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది మేడం. పార్టీ అని కాకుండా ఆయన ఓన్లీ వ్యక్తిత్వంతో, ఆయన మంచి మనసుతోటి ఈరోజు ఆయనని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది మేడం. మేము అందరం మా ఊరు తరపున మీ మీ ఛానల్కి కూడా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం మేడం.
ఆర్ఎల్ఆర్. సో thank you అండి. ఏ పార్టీ నుంచి తను ఎన్నిక అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది ఫస్ట్?
మేడం ఆయన ప్రజెంట్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు మేడం. కానీ అందరం కూడా unanimous గా సపోర్ట్ చేసినాం మేడం. నేను టీఆర్ఎస్ పార్టీ అయినప్పటికీ కూడా అందరం కూడా అన్ని పార్టీలు, ఇప్పుడు వేరే బీజేపీ పార్టీ వాళ్ళు అన్ని పార్టీల కూడా మేము వ్యక్తి కోసం వెళ్ళాం మేడం. వ్యక్తి కోసం వెళ్ళాం.
పార్టీ కాదు, గ్రామ అభివృద్ధి, వ్యక్తి ఎలాంటి వారు.
గ్రామ అభివృద్ధి వ్యక్తి కోసం, వ్యక్తి కోసమనే మేము ముందుకెళ్ళాం, వ్యక్తి కోసమనే మేము ముందు సాగినాం మేడం. దానికి తగ్గట్టుగా మా ఊరు పెద్దలందరూ కూడా మా అందరి మీద అభిమానంతో ఆయన ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
ఓకే.
దానికి అందరు కూడా మా గ్రామ పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం మేడం.
ఆ ఇక్కడ ఇంతమంది అంటే చాలా వరకు చాలా వరకు మన మహేందర్ రెడ్డి సార్నే గాని ఇష్టంతో అంటే చాలా ఒక సేవాభావంతో ఉన్నవారు, ఆపతంటే ఆ మనకి వెమ్మటే వచ్చి మనల్ని ఆదుకునే పర్సన్ కాబట్టి సో మీరందరూ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
అవును మేడం.
సో ఇక్కడ అసలు ఓటర్ల జాబితా ఎంత, అంటే ఓటర్లు ఎంత మంది ఉన్నారు ఇక్కడ?
వెయ్యి ఇరవై మంది ఉన్నారు మేడం.
వెయ్యి ఇరవై మంది.
వెయ్యి ఇరవై మంది ఉన్నారు. మా కాకపోతే ఊరు మూడు పాటల కింద ఉంది మేడం మా ఊరు. ఇది పాత గ్రామ పంచాయతీ, పాత ఊరు.
ఓకే
మాకు హైవేకి ఉంటుంది. మళ్ళా వెంచర్ అని ఇంకోటి కొత్తది ద్వారకామాయి వెంచర్ అని ఉంది మేడం. మూడు పాటల కింద ఉంది.
ఓకే
ముక్కుడుంబాయి అని ఇంకో మా ఊరు కిందనే. ఈ మొత్తం దానివల్ల వెయ్యి ఇరవై ఉన్నాయి మేడం. కొంచెం మాకు ఇంతకుముందు కూడా టీఆర్ఎస్ సర్పంచ్ ఉన్నారు. అప్పుడు ఈ మహేందర్ రెడ్డి గారు వాళ్ళ మీద పోటీ చేసి ఓడిపోవడం జరిగింది.
ఓకే.
దాంతోపాటు ఇవన్నీ కూడా ఆయన మంచి మనసు ప్రజలకు.
ఓడిపోయినా కూడా ఎప్పుడు ప్రజలలోనే ఎలా వెళ్ళలా తన అవసరాలు తెలుసుకుంటూ మెసిలారన్నట్టు.
అవును మేడం. ఈ ఆరు సంవత్సరాల నుంచి కూడా ఓడిపోయినా అని ఏ ఒక్క రోజు కూడా నర్వస్ కాకుండా జనాలలోనే ఉండి వాటరు జనాలు అందరికి ప్రతి ఇంటికి కూడా వాటర్ సర్వీస్ చేసింది మేడం, ఫిల్టర్ వాటర్ ఇవన్నీ చేయడం వల్ల ఆయన ఇంకోటి అందరికీ సర్వీస్ దగ్గరలో ఉంటాడు వ్యక్తి, పిలిస్తే పిలుపు మేరకు ఉండడం వల్ల ఈ రోజు ఆయన నాకు ఈ పదవి వరించిందని మా గ్రామం తరపున అనుకుంటున్నాం madam.
బా okay, thank you brother, thank you so much.
Thank you madam.